హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి పుచ్చకాయ ఐస్ క్రీమ్ అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో ice cream, natural ice cream అనమాట. మనం చాలా సింపుల్గా చేయొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. దీని తయారీ విధానం చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ముందుగా కావాల్సినది పుచ్చకాయ అనమాట. సగం పుచ్చకాయ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ పుచ్చకాయలోని గుజ్జంతా కూడా మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా చూడండి, మనం అంతా కూడా పుచ్చకాయ అంతా గుజ్జంతా కూడా తీసేసుకున్నాం. ఇది పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న గుజ్జంతా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇది మిక్సీ జార్లో వేసుకున్నాక పంచదార వేసుకుందాం. నేనైతే ఒక చిన్న కప్పు పంచదార తీసుకుంటున్నాను. దాంతోపాటు ఫ్రెష్ క్రీము ఒక కప్పు వేసుకోవాలి. ఫ్రెష్ క్రీము ఒక కప్పు వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ అంటే బయట తెచ్చేది లేదనుకోండి, మీ దగ్గర కొనకరాలేదనుకో, మనం ఇంట్లో మేగడ తీస్తాం కదా, అది వేస్తే సరిపోతుంది. మేగడ వేసుకుని మిక్సీ పట్టుకోవటమే. ఇప్పుడు ఇదంతా కలిపి మిక్సీ పట్టుకుందాం ఒకసారి. మీరు కావాలంటే రెండు యాలకులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా మనం మిక్సీ పట్టుకొని గిన్నెలోకి తీసుకున్నాం. మనం ఈ ఖాళీ చేసిన పుచ్చకాయలోకి ఇది వేసుకోవాలన్నమాట. ఫిల్టర్ చేసుకుందాం. ఇదంతా కూడా స్పూన్తో తిప్పుకుందాం. ఇప్పుడు మనం అంతా కూడా దీంట్లోకి ఫిల్టర్ చేసుకున్నాం, చూసారు కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక నాలుగైదు గంటలు ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో నుంచి పుచ్చకాయ తీసాము, కట్ చేసుకుందాం ఐస్ క్రీమ్ని. చూడండి మన ఐస్ క్రీమ్, పుచ్చకాయ ఐస్ క్రీమ్ ఎలా కట్ అయిందో. సీజనల్ ఫ్రూట్స్ ఏమున్నా కానీ చక్కగా ఇలా ఐస్ క్రీమ్ చేసి పెడుతూ ఉండండి పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. పీసెస్గా కట్ చేద్దాం. చూడండి మన ఐస్ క్రీమ్ ఎలా ఉందో. పిల్లలకి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎలా ఉందో, super గా ఉంటుంది అనమాట మన ఐస్ క్రీమ్ అనేది. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.